Got me upside down, spinning around you. I wanna.
Hi guys, మీరందరూ యాక్టింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పే ఈ ఐదు టిప్స్ వినండి. మీరు సినిమాల్లో నటించాలని అనుకుంటున్నారా? కానీ ఎక్కడ స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదా? ఈ ఐదు సింపుల్ టిప్తో మీరు మీ ఇంట్లోనే ఇలా యాక్టింగ్ నేర్చుకోవచ్చు. అయితే నెంబర్ ఫిఫ్త్ టిప్ చాలా ఇంపార్టెంట్. టిప్ నెంబర్ వన్, మొదటి అబ్జర్వేషన్. యాక్టింగ్ అంటే డైలాగులు చెప్పడం కాదు, మనుషులను గమనించడం. బయట ప్రజలు ఎలా నవ్వుతున్నారు, ఎలా కోపడుతున్నారు అనేది జాగ్రత్తగా చూడండి. వాళ్ళ ఎమోషన్ని మీ నటనలోకి తెచ్చుకోండి. రెండవది మిర్రర్ ప్రాక్టీస్. ప్రతిరోజు అద్దం ముందు నిలబడి ప్రాక్టీస్ చేయండి. మీ కళ్ళు, మీ ముక్కు కవళికలు ఎలా మారుతున్నాయో మీరే చూసుకోండి. ఇది మీ భయాన్ని పోగొట్టి కాన్ఫిడెంట్ని పెంచుతుంది. మూడవది వాయిస్ ఓవర్. మీరు చెప్పే మాట స్పష్టంగా ఉండాలి. రోజు న్యూస్ పేపర్ గట్టిగా చదవటం, పదాల ఉచ్చారణ సరిగ్గా ఉంటేనే ప్రేక్షకులు మీ నటనకు కనెక్ట్ అవుతారు. నాలుగవది ఇంప్రవైజేషన్. ఏదైనా ఒక చిన్న సిచ్యువేషన్ తీసుకోండి. ఉదాహరణకు మీకు లాటరీ తగిలితే ఎలా రియాక్ట్ అవుతారో స్క్రిప్ట్ లేకుండా నటించండి. ఇది మీ క్రియేటివిటీని పెంచుతుంది. చివరిది ఆడిషన్స్, రికార్డింగ్స్. మీరు మీ ఫోన్ కెమెరాని మీ ఫ్రెండ్స్లా భావించి మీ నటనను మీరే రికార్డ్ చేసుకుని తప్పులు సరిదిద్దుకోండి. ఎక్కడ ఆడిషన్స్ జరిగినా వెళ్ళడం అస్సలు మర్చిపోకండి. ఈ టిప్స్ పాటిస్తే మీరు ఖచ్చితంగా మంచి నటులు అవుతారు. మరిన్ని యాక్టింగ్ టిప్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. All the best guys.